ఈరోజు వీడియోలో అయితే తొందరగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నాను. హలో అండి, welcome to my channel Jayashree Womens Fashion World. ఈరోజు వీడియోలో అయితే చాలా టేస్టీగా తొందరగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఎలాంటి పిండి రుబ్బని అవసరం లేదు. ఇంట్లోనే ఉన్న పిండితో అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు అప్పటికప్పుడు. ముందుగా అయితే కప్పు బియ్యం పిండి అయితే తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు రవ్వ తీసుకొని బియ్యం పిండిలోకి అయితే వేసుకోవాలి. కొద్దిగా క్యారెట్ తురిమి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా పక్కన పెట్టాలి. ఇప్పుడు బియ్యం పిండి రవ్వ రెండు కలిపిన తర్వాత ఇందులోకి తురుముకున్న క్యారెట్, కొత్తిమీర ఇందులోకి వేసుకోవాలి. పిండిలోకి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత కొద్దిగా టేస్ట్కు సరిపడా అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసి మొత్తం పిండిని అయితే చేతితోటి అయితే కలుపుకోవాలి. ఈ క్యారెట్, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు అనేది అయితే పిండిలో మొత్తం కూడా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. ఇవన్నీ మొత్తం కూడా ఇలా కలిసిన తర్వాత అయితే ఇందులోకి అయితే కొంచెం కొద్ది కొద్దిగా వాటర్ వేసి అయితే కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా అయితే ఇలా దోశ పిండిలాగా అయితే కలుపుకోవాలి. నెమ్మది నెమ్మదిగా అయితే నీళ్ళు కొన్ని ఇంకా కొన్ని అయితే నీళ్ళు అయితే వేసుకొని అయితే మనకు దోశ వచ్చే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా దోశ పిండిలాగా అయిన తర్వాత ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే మూత పెట్టుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. దీనిపైనుంచి అయితే మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే 1 అవర్ అయినా సరే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తీసి చూస్తే అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మూత తీసి అయితే చూస్తే పిండి ఇలా ఉంది. మరీ గట్టిగా అయితే అనిపిస్తే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకుంటే పిండి రవ్వ అనేది రెండు కూడా బాగా కలుస్తాయి కాబట్టి హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అయితే ఒక పెనం పెట్టుకొని అయితే ఆ పెనాన్ని అయితే వేడెక్కనివ్వాలి. ఇది వేడెక్కిన తర్వాత అయితే కొద్దిగా అయితే నూనె వేసుకొని పెనం చుట్టూరా అయితే అనుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా అయితే గరిటెతోటి అయితే తీసుకొని అయితే ఆ పెనం చుట్టూరా అయితే ఇలా రౌండ్గా అయితే వేసుకోవాలి. ఇలా రౌండ్గా వేసుకున్న తర్వాత అయితే పక్క నుంచి పైనుంచి కొద్ది కొద్దిగా అయితే చుట్టూరా అయితే కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ దోశలను కూడా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు అయితే తొందరగా చేసుకోవచ్చు. దీనికోసం అయితే బియ్యం పిండి రవ్వ అయితే సరిపోతుంది. వేరే పిండి నానబెట్టి రుబ్బుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇవి అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. మళ్ళీ పిల్లలు కూడా క్యారెట్ తినకపోతే ఇలా దోశలో అయితే కల్పిస్తే అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇటు సైడ్ కాలిన తర్వాతే వెనక్కి అయితే వేసుకొని కొద్దిగా కాలించుకో, డైరెక్ట్ అలా తిన్నా కూడా బాగానే ఉంటుంది. ఇటు సైడ్ కొద్దిగా కాలిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది తీసి అయితే ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇందులోకి ఎలాంటి చట్నీలైనా వేసుకున్నా బాగానే ఉంటుంది. పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇందులోకి క్యారెట్ ఇట్లా అన్నీ వేసుకున్నాం కాబట్టి డైరెక్ట్ అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు క్యారెట్ తిననప్పుడు ఇలా పిండిలోకి వేసుకొని అయితే చేసుకోవచ్చు. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.